సో మా తమ్ముడి పెళ్ళికి, కిట్టయ్య పెళ్ళికి మీ స్నేహ వచ్చింది.
బుక్కులు కాదు, బుక్కులు కాదు.
అబ్బబ్బబ్బబ్బా, ఏం చేస్త్రీ, ఏం చేస్త్రీ.
మొదటిసారి మా తమ్ముడిని అంటే నేను అంటే నేను ఒక transgender పెళ్లి కొడుకుని చేయడం అనేది ఫస్ట్ టైం అన్నట్టు నాకు ఆ బాధ్యత ఇచ్చారు వాళ్ళు. కానీ ఇక్కడ అట్లా కాదు, వచ్చిన ముత్తైదులకు వాయినమిచ్చి పంపించడం నిజంగా. సో తెలుసు కదా మీకు పెళ్లి కొడుకు ఎవరు, మనవాడే, మన కిట్టయ్య పెళ్లి కొడుకు. కిట్టయ్య పట్టుకొని నాన్న పెళ్లి కొడుకు చేయబోతున్నాను ఇప్పుడు నేను. సో తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళాం.
నేను తీసుకెళ్ళాలా? బాబాయ్ ఎంత మంచి అదృష్టం వచ్చింది.
హాయ్ హలో నమస్తే, నేను మీ స్నేహ. ఆల్రెడీ నేను ఎక్కడున్నా మీకు అందరికీ అర్థమైపోయింది, రాజమండ్రిలో ఉన్నాను, సీతానగరంలో. సో మా తమ్ముడి పెళ్ళికి, కిట్టయ్య పెళ్ళికి మీ స్నేహ వచ్చింది. సో మా తమ్ముడిని ఇప్పుడు పెళ్లి కూతురు చేయబోతున్నాను. సో
అది స్వీట్ బాక్స్, బుక్కులు కాదు, బుక్కులు కాదు.
అబ్బబ్బబ్బబ్బా, ఏం చేస్త్రీ, ఏం చేస్త్రీ.
పంచా ఓకే.
పంచే. ఏదో కాలేజ్కి వెళ్ళినట్టు ఇట్లా స్వీట్ బాక్స్ ఇట్లా పట్టుకుంటారు ఎవరైనా?
కాదు కానీ నువ్వేంటి బాగా ఆలోచిస్తున్నావు?
ఏం ఆకులు ఎంతమంది వస్తారు ఏంది, ఏమైనా మిగిలితే మళ్ళీ తెచ్చుకోవచ్చు అని ఆలోచిస్తున్నాను.
ఓ ఎంతమంది వచ్చినా మనం అడ్జస్ట్మెంట్ చేసిపోయి మన ఇంట తెలుసు కదా మనకి ఎలా ఉంటుందని.
అదే అంట. లేదు, మిగిలితే తెచ్చుకుందామని.
సో నిజంగా చెప్తున్నాను, నా నేను ఫస్ట్ టైం అంటే మొదటిసారి మా తమ్ముడిని అంటే నేను అంటే నేను ఒక transgender పెళ్లి కొడుకుని చేయడం అనేది ఫస్ట్ టైం అన్నట్టు నాకు ఆ బాధ్యత ఇచ్చారు వాళ్ళు. సో అది తీసుకోవడం అనేది నిజంగా నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఇప్పుడు మా తమ్ముడిని పెళ్లి కొడుకు చేసే వీడియో అంతా కూడా ఎండ్ వరకు చూడండి. చెప్పు.
ఏం చెప్పాలి? ముందు వారం రోజుల ముందు వస్తే నేనే తోడి పెళ్ళికల్లాగా కూర్చునేవాడిని.
ఇప్పటికైతే ఏమో తొడుపులో కూర్చో, ఏమైతుంది, తప్పేం లేదు. కానీ ఇక్కడ వారం
పెళ్లి కొడుకుని రెడీ చేయడానికి వెళ్తున్నాము. ఇక్కడ I mean comparing to our Telangana tradition ఇక్కడికి డిఫరెంట్ ఉంటుంది. స్వీట్ బాక్స్ ఒక్కలు I mean ఆ తమలపాకు సోంపు పొడి,
అయితే కాదు ఇక్కడ ఇక్కడ ఎట్లుంటుందంట అంటే ఇక్కడ వచ్చిన పెళ్లి కొడుకుని తయారు చేసేటప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు, వెళ్ళి వాళ్ళకి చెప్పి ఇట్లా పెళ్లి కొడుకుని చేస్తున్నామని చెప్పేసి అని చెప్పొస్తారంట ఒక ఐదుగురు ముత్తైదులు వెళ్ళి. సో నిజంగా చాలా బాగా అనిపించింది. తర్వాత వచ్చేసి ఏమో వచ్చిన వాళ్ళకి ఆ వాయినం తాంబూలం ఇచ్చి పంపిస్తారు.
తాంబూలం తాంబూలం
మన సైడ్ ఏమో మనము పెళ్లి కొడుకుని చేసి బట్టలు పెట్టి బొట్టు పెట్టేసి మనము వదిలేస్తాం, మనము దండేసి వదిలేస్తాం మనం.
బొట్టు పెట్టేసి ఫినిష్ చేసేస్తాం.
కానీ ఇక్కడ అట్లా కాదు, వచ్చిన ముత్తైదులకు వాయినం ఇచ్చి పంపించడం నిజంగా మన గోదావరి సైడ్ ఉన్న సాంప్రదాయం వేరే లెవెల్, మన తెలంగాణ సాంప్రదాయం కూడా.
లాంగ్వేజ్ మార్చొచ్చు
మన తెలంగాణ స- ఉన్న సాంప్రదాయం కూడా హ్యాట్సప్, ఎందుకంటే దేని దానికి మనం దేని దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి మనము. సో మొత్తానికి ఇప్పుడు మా తమ్ముడిని పెళ్లి కొడుకు చేసేదానికి మేమైతే వెళ్తున్నాము. సో తొందరలో ఇంకొక పెళ్లి కూడా ఉంది ఇక్కడ మా చైతన్యది, ఆ, దానికి కూడా మళ్ళీ రావాలి. ఆ తర్వాత ఈయన టూ ఇయర్స్ అంటున్నాడు, మరి తర్వాత నెక్స్ట్ ఈ అయ్యగారిది ఉన్నది. ఈ పెద్ద అయ్యగారు మరి ఎప్పుడు ఓకే అంటే ఈ అబ్బాయి గారి పెళ్ళికి కూడా నేను పెళ్లి కొడుకుని చేసే పని ఉంది.
లేదు మనం మొత్తం
కోసం మర్చిపోయినా నా అవుట్ఫిట్ ఎలా ఉంది చెప్పండి ఒకసారి.
ఫస్ట్ మా అత్త చేసిందండి, కోల్జేడా.
మా లక్ష్మి వేసింది, మా లక్ష్మి వేసింది. నిజంగా నాకు ఇ- ఇక్కడికి వస్తే నిజంగా నాకు అంటే చాలా బాగా రెడీ చేయడం మా లక్ష్మి చాలా బాగా రెడీ చేస్తుంది తెలుసుగా. మా లక్ష్మి మా చైతన్య కాబోయే వధువు.
మా అత్తయ్య.
సో మ్, అంటే నిజంగా ఆ, మా మరదలి పిల్ల అంటాము. సో మా మన సైడ్ ఎక్కువ ఇక్కడ కూతురు అని అట్లా పిలుస్తారు ఇక్కడ ఇటు సైడ్ ఎక్కువ. మన సైడ్ అట్లా మరదలని అట్లా పిలుస్తారు కదా ఇక్కడ. సో మనకు ఇక్కడ
ఇంకా అక్కడికన్నా ఇక్కడే చాలా చలగ్గా ఉంటారు వదిన మరదలు.
ఉమ్, వదిన మరదలు, అవునవును. సో నిజంగా నాకైతే ఒక మంచి అనుభూతి ఉంది. సో అది మాటలో చెప్పలేకపోతున్నా. నాకు ఇవన్నీ చ- కొత్తగా అనిపించినా కూడా చాలా చ-
అవుట్ ఆఫ్ our ట్రెడిషన్ కాబట్టి కొత్త కొత్తగా వింత వింతగా అనిపిస్తుంది అంతే.
ఉమ్, ఉమ్,
మన దాన్ని మనం చేసినట్టు చేస్తే బాగానే ఉంటుంది కానీ లైక్ ఇక్కడ సాంప్రదాయాలు కూడా ఒకసారి మేము టెస్ట్ చేద్దాము, ట్రైన్ చేద్దాం అన్నట్టు we are planning this.
ఉమ్. so దానికోసమని మా తమ్ముడిని పెళ్లి కొడుకు
ఇంకా తీసుకునే బట్టలు కింద ఉన్నాయి, అట్టి అట్టి బనానాస్ కింద ఉన్నాయి, అండ్ బనానాలు ఇంకా ఇంకేంటి ఒక్క అవి కూడా కింద ఉన్నాయి.
ఆ,
ఆ వీడియో మొత్తం చూపిస్తా.
మాతో పాటు సాయి గారు కూడా వచ్చింది. సాయి గారు వీడియో తీసేది ఇప్పుడు. సో అందుకోసం వాడిని ఇప్పుడు ఆ, కెమెరా బాధ్యత వానికి అప్పచెప్పినాము.
నువ్వు సాయన్నకి ఆల్రెడీ పెళ్లి సంబంధాలు అన్నావు.
ఆ మర్చిపోయినా, ఈ సాయి గారు కూడా పెళ్ళిన తొందరలో మొన్న నాకు నిన్నే తెలిసింది రీసెంట్గా.
ఇదేంది? కంగ్రాచులేషన్ సాయన్న,
కాదు నేను ఎలా ఉందన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎలా రెడీ అయినా.
నువ్వు బాగుంటావు మమ్మీ.
సో మా లక్ష్మికి thank you చెప్పండి. మీరు అందరూ కూడా లక్ష్మిని ఆ, మెచ్చుకోవాలి, నన్ను కాదు, ఎందుకంటే నన్ను ఇంత బాగా రెడీ చేసినందుకు thank you so much Lakshmi తల్లి, నా బంగారు తల్లి. సో చిన్నపిల్లలా ఉన్నానని చెప్పేసి మా అబ్బాయి అంటున్నాడు. సరే పదండి, తిలకం మనం పెట్టాలి మళ్ళీ.
అదే అంటున్నా,
సో మేము పక్కింటి నుంచి ఇక్కడికి వచ్చేసాము. సో మా తమ్ముడిని ఇప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చేయాలి కాబట్టి సో ఇవన్నీ ఆ, ఇక్కడే చెప్పాం కదా ఇందాక, అరటి పండ్లు, ఆ, తమలపాకులు ఇవన్నీ వచ్చిన వాళ్ళకి ఆ, చెప్పొస్తారా? చెప్పే వాళ్ళందరికీ చెప్పిన వాళ్ళందరూ కదా
వెళ్తారు కూర్చోబెట్టాక
కూర్చోబెట్టాక వెళ్తారా? సో ఇక్కడ ఉన్న పద్ధతులు ఆ విధంగా ఉన్నాయి అన్నట్టు. సో నాకు అంటే నాకు చెప్పారు ఇలా ఇలా చెయ్యండి మేము అన్నీ చెప్తామని చెప్పేసి అన్నారు. సో పసుపు కుంకుమ పెళ్లి కొడుకుని చేసే ముందు ఇక్కడ పెట్టేటి అని చూడండి. ఇక్కడ పసుపు కుం పసుపు కుంకుమ, వాయినానికి ఇవ్వాల్సినవి అరటి పండ్లు, అక్షంతలు, స్వీట్ బాక్స్, బట్టలు, కొత్త బట్టలు.
కొత్త బట్టలు.
సో ఇవి వేసి పెళ్లి కొడుకు పెట్టి పెళ్లి డ్రెస్ వేసుకొని వచ్చిన తర్వాత దీవించి అక్షింతలు వేయడం అన్నట్టు, అందరికీ వచ్చిన వాళ్ళకి వాయిన ఇవ్వడం అన్నట్టు. ఇది పెళ్లి కొడుకుని చేసే పద్ధతి. ఇది గోదావరిలో సైడ్ ఇలా ఉంటుంది అన్నట్టు, ఆంధ్ర సైడ్ ఈ విధంగా ఉంటుందంట. ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది. మనం ప్రతి దాన్ని రెస్పెక్ట్ చేయాలి మనము. సో ఈ విధానం నాకు నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే స్పెషల్గా అందరిని పిలిచి వాయినం ఇవ్వడం అనేది చాలా మంచి పద్ధతి కదా.
మన సైడ్ అట్లా ఉండదు, మన సైడ్ అట్లా మా సైడ్ ఎట్లా అంటే ఆ అబ్బాయిని కూర్చోబెట్టి తిలకం పెట్టేసి కొత్త బట్టలు పెట్టి అది చేంజ్ చేసిన తర్వాత మళ్ళీ కాళ్ళకి పారని పెట్టేసి ఆ అబ్బాయికి ఏమైతే పెట్టాలనుకుంటే అవి పెట్టేసి హారతి ఇచ్చేయడం అంతే.
మనసులో ఎట్లా ఇక్కడ అబ్బాయిని వారం ముందే, ఎన్ని రోజుల ముందు రెడీ చేస్తారు ఇక్కడ?
ఫోర్ డేస్
ఫోర్ డేస్ ముందే, పెళ్లికి నాలుగు రోజులు అంటే ఐదు రోజుల ముందే పెళ్లి కొడుకుని తయారు చేసి పెట్టేశారు. మనీ లాక్ చేశారు, ఎటు బయటికి పోకుండా చేసేసారు.
లాక్డౌన్ చేశారమ్మా మామయ్యని.
లాక్డౌన్లో ఉన్నాడు మా తమ్ముడు ఇప్పుడు, కృష్ణ క్వారంటైన్లో ఉన్నారు ఇప్పుడు మా తమ్ముడు.
క్వారంటైన్.
సో క్వారంటైన్లో కాస్త మనం ఇక పెళ్ళి అయినాక ఇప్పుడు ఇక అన్నట్టు. సో మొత్తానికి ఇప్పుడు మా తమ్ముని పెళ్లి కొడుకుని చేయనట్టు. సో స్టార్ట్ చేద్దాం ఇక, ఓకేనా? సో తెలుసు కదా మీకు పెళ్లి కొడుకు ఎవరు? మనవాడే, మన కిట్టయ్య పెళ్లి కొడుకు. కిట్టయ్య పట్టుకో నాన్న, పెళ్లి కొడుకు చేయబోతున్నాను ఇప్పుడు నిన్ను. సో తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళు.
నేను తీసుకెళ్ళాలా బాబాయ్? ఎంత మంచి అదృష్టం వచ్చింది నాకు.
ఆడుకోమంటే బాగా ఆడుకుంటాడు ఇక.
అమ్మో, ఇప్పుడు నన్ను ఆడుకుంటుంది వీడు రెండు రోజులు.
అయితే ఇక్కడ కోకోనట్ వాటర్ లోపల ఉంటాయి కదా, అవి ఎంత ప్యూర్ ఉంటాయో అంత ప్యూర్ మనసు అనమాట మా మామయ్య.
పద, అది చెప్పాల్సిన అవసరం లేదు మనం.
పెద్దగా వేసారమ్మా, చిన్నగా కాదు.
సో మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ అందరూ కూడా మా తమ్ముడి పెళ్లి కొడుకు చేస్తున్నట్టుగా బొట్టు పెట్టండి అందరు కూడా.
మా తమ్ముడు కృష్ణని పెళ్లి కొడుకుని చేసే వీడియో అంతా చూశారు కదా. అందరూ మా బంధువులు, అదేవిధంగా చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా వచ్చి మా తమ్ముడిని దీవించి వెళ్ళడం జరిగింది. నేను పెళ్లి కొడుకుని చేసేటప్పుడు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చెప్పి రావడం జరిగింది. సో అందరూ వచ్చి మా తమ్ముడిని ఇలా ఈ విధంగా దీవించి వెళ్ళడం జరిగింది. తర్వాత చివరిలో మా తమ్ముడికి నేను దిష్టి తీయడం జరిగింది. నా పద్ధతిలో మా కృష్ణకి ఎలాంటి దిష్టి తగలకుండా ఉండాలని చెప్పేసి అని ఒక అక్కగా నేను వాడికి దిష్టి తీయడం జరిగింది. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ ఉన్న పద్ధతులు, వాళ్ళ యొక్క విధానాలు, అంటే రాజమండ్రిలో సీతానగరంలో అటు సైడ్ ఏ విధంగా అయితే పద్ధతి ఉంటుందో ఆ విధంగా నేను వాళ్ళకి చేయడం జరిగింది. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా అయిపోయిన తర్వాత మా తమ్ముడికి ఆరతిచ్చి మా తమ్ముడిని లోపలికి తీసుకెళ్ళడం జరిగింది. ఇది మా తమ్ముడిని పెళ్లి కొడుకుని చేసే వీడియో. నేను వచ్చిన తర్వాత మా తమ్ముడు కృష్ణ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. నాకు ఆ దేవుడు ఇచ్చిన తమ్ముళ్ళు వీళ్ళిద్దరు కూడా. అండ్ కృష్ణ చైతన్య, కృష్ణ నువ్వు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నాన్న. నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ. సో ఇదండి మా తమ్ముడిని పెళ్లి కొడుకుని చేసే వీడియో. నాకు కట్నం కూడా పెట్టాడు మా తమ్ముడు, చూడండి ఆర్తిస్తే. Thank you.